జై గోమాత. హిందూ బంధువులకి, గో బంధువులందరికీ నమస్కారం. బలిపీఠంపై వేలాడుతున్నటువంటి గోమాతని రక్షించుకోవడానికి ఒక మంచి అవకాశం ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో త్వరలో జరగబోయే ఎన్నికల్లో వివిధ పార్టీలు తయారు చేసినటువంటి మేనిఫెస్టోలో గోమాతకి చోటు లేకపోతే మీరందరూ కూడా నోటాపై ఓటు వేయవలసిందిగా, వారికి తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా గోబంధువులకి, హిందూ బంధువులందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తూ చెప్తున్నా. జై గోమాత, జై తులసిమాత.
గోమాతకు పట్టించుకున్న వాళ్ళకే మా ఓటు, నయాతే నోటాకు.
कोई माता कोई सेवा करते उनको वोट डालते, नहीं तो वोट नहीं डालते।
గోమాత పట్టించుకున్న వాళ్ళకే మా ఓటు, లేకపోతే నోటాకే మా ఓటు.
గ్రేటర్ హైదరాబాద్లో గోమాతకు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకే ఓటు వేస్తాం, లేకుంటే నోటాకే వేస్తాం.
గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో గోమాతకి మద్దతు ఇచ్చేవాళ్ళు ఓటు వేయండి గోమాతకి, లేదంటే నోటాకే ఓటు వేయండి.
గ్రేటర్ హైదరాబాద్లోని గోమాతకు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకే ఓటు వేస్తాం, లేదు అంటే నోటాకు ఓటు వేస్తాం.
గోమాతకు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకు ఓటు ఇస్తాం, లేకుంటే నోటా ఇది తెస్తాం.
గ్రేటర్లో గోమాతకి మద్దతు ఇచ్చే వాళ్ళకే ఓటేస్తాం, లేదా నోటాకేస్తాం. జై గోమాత, జై భారత్ మాత.
హైదరాబాద్లో కష్టపడి ఎవరైతే గోశాల నుంచి పనిచేస్తున్నారో వాళ్ళకే నేను ఓటేస్తా, లేకపోతే నోటాకు ఓటేస్తా.
We will support only those parties who have cow protection in their manifesto. Otherwise, be prepared for the consequences. We will refer only to NOTA.
But I only vote to those political party who serve Mother Cow, who protect Mother Cow. Otherwise, I have the option to go with NOTA.
గోమాతను రక్షించే వాళ్ళకే మా ఓట్లన్నీ కూడా, లేదంటే మేము నోటాకి వేస్తాము, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
గోమాతను రక్షించే ప్రయత్నం చేసిన వారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లకు పోటీ చేసిన వారికి వాళ్ళకే మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు.
ప్రయత్నం చేసేవారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికి రేపు జరగబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు.
గోమాతను రక్షించే ప్రయత్నం చేసేవారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికి గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు.
గోమాతను రక్షించే వారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో హైదరాబాద్ గ్రేటర్ ఎన్నికల్లో వారికే నా ఓటు, లేదా నోటాకే నా ఓటు.
గోమాతను రక్షించే ప్రయత్నం చేసేవారు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికి గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు.
ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికి గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు వేస్తాం.
గోమాతను రక్షించే ప్రయత్నం చేసేవారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు. జై గోమాత, జై భారత్ మాత.
గోమాతను రక్షించే బాధ్యత తీసుకునే వారి పట్ల ఎవరైతే మద్దతు తెలుపుతారో వారికే ఈ గ్రేటర్ మున్సిపల్ ఎన్నికల్లో మా యొక్క ఓటు, లేనిచో నోటాకే మా ఓటు.
గోమాతని రక్షించే ప్రయత్నం చేసేవారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో మా ఓటు.
గోమాతను రక్షించే ప్రయత్నం చేసేవారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు వేస్తాం.
గోరక్షణ చేసిన వాళ్ళకే ఓటేద్దాం, లేకపోతే నోటాకే. ఏమంటారు మీరు? ఒకసారి ఆలోచించండి.
గోమాతను రక్షించే ప్రయత్నం చేసే వారికి సపోర్ట్ ఎవరైతే చేస్తారో వారికే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు వేస్తాం. జై గోమాత, జై భారత్ మాత.
గోవుల్ని, గో సంరక్షణ చేసేవాళ్ళని మనం మర్యాదించాలి, నమస్కరించుకోవాలి, వారికి ఓటు వేయాలి. అలాంటి వారికే ఓటు వేయాలి.
గోమాతను రక్షించే ప్రయత్నం చేసేవారికి మా సపోర్టు. ఎవరైతే చేస్తారో వారికే మా ఓటు, లేదంటే నోటాకే మా ఓటు.
జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఎవరైతే గోమాతకి సహకరించి జాతీయ జంతువుగా మీరు మాకు ఇదిగా ఉంటారో మేము వాళ్ళకి ఓటేస్తాం, లేని పక్షంలో నోటాకి ఓటేస్తాం.
మనం బాగుండాలన్నా మన సమాజం, మన భవిష్యత్తు, భవిష్యత్ తరాలు బాగుండాలన్నా గోవు బాగుండాలి. ఇంకోసారి ఆలోచించండి.